నమస్తే అండి, నా పేరు కొడవతి Sivaprasad, పశ్చిమ గోదావరి జిల్లా నాయీ బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షుడిని. మనకి ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నాయీ బ్రాహ్మణులకి ఏదైతే 150 యూనిట్లు ఉచిత విద్యుత్ తర్వాత 200 యూనిట్లు మీకు ఉచిత విద్యుత్ కల్పిస్తామని ఏదైతే హామీ ప్రకారం అమలు చేసే విధంగా ఇటీవల కల్పించినటువంటి జీవోని మరి గవర్నమెంట్ ఒక సదుద్దేశంతో దిగువన ఉన్న నాయ బ్రాహ్మణులకు మంచి చేయాలనే ఉద్దేశంతో 200 యూనిట్లు ఉచిత విద్యుత్ అనేది అన్ని జీవోని కల్పించడం జరిగింది. కానీ ఈ యొక్క విద్యుత్ ఉద్యోగులు చాలా చోట్ల, జిల్లాలో చాలా చోట్ల మనకి నాయ బ్రాహ్మణులకు అన్యాయం చేస్తున్నారు. వారు బాధ్యతారహితంగా ప్రవర్తించడం జరుగుతూ ఉంది. మరి ఒక చోట ఒక రకంగా, మరొక చోట ఇంకొక రకంగా వీరు సమాధానం ఇవ్వడం జరుగుతుంది. కొన్ని చోట్ల చక్కగా ఈ యొక్క పథకం అమలు అవుతూ ఉంటే చాలా చోట్ల అమలు కాని పరిస్థితి. మరి దీని మీద పశ్చిమ గోదావరి జిల్లా మరి విద్యుత్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో తక్షణమే చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేసుకుంటూ, నాయ బ్రాహ్మణుల మీద కులదూషణ మరియు వ్యక్తిగత దాడులు ఎక్కువైపోయినాయి. మరి వీటి మీద ప్రభుత్వం మరి సదుద్దేశంతో జీవో నెంబర్ 50 అని చెప్పేసి గతంలో నాయ బ్రాహ్మణులను మంగలి, మంగళోడ, బొచ్చు, బొచ్చు కొరిగేవాడు ఇటువంటి పదాలతో ఉచ్చరిస్తే వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోబడినని చెప్పేసి జీవో నెంబర్ 50ని మరి జారీ చేయడం జరిగింది. కానీ ఆ జీవో నెంబర్ 50 క్షేత్రస్థాయిలో అమలు కాని పరిస్థితి. ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా సరే ఈ యొక్క జీవోని పట్టించుకోలేని పరిస్థితి. మరి పోలీసు ఉన్నతాధికారులు కూడా ఈ యొక్క జీవో నెంబర్ 50పై తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ మధ్య కాలంలో నాయ బ్రాహ్మణుల మీద దాడులు ఎక్కువైపోయినాయి పశ్చిమ గోదావరి జిల్లాలో. మరి వారి మీద ప్రభుత్వం ఈ యొక్క జీవో కల్పించినప్పటికీ కూడా ఇంకా కొంతమంది దుర్మార్గులు మాపై చిన్న చూపు చూస్తూ మమ్మల్ని కులదూషణలు చేపట్టి మంగళోడ అని చెప్పేసి, లేదా పనిలేని మంగళోడు పిల్లితల కొరిగినట్టు అని చెప్పేసి వీరి ఇష్టారాజ్యంగా ఒక ప్రజలు, సాధారణ ప్రజలు లేదా చదువుకోలేని వాళ్ళు మాట్లాడితే అది ఒక వేరే విధంగా ఉండదు. కానీ ఒక రాజకీయంగా ఉండి రాజకీయ చైతన్యం ఉన్నటువంటి రాజకీయ నాయకులు కూడా ఈ యొక్క దూషణలు చేస్తూ ఉంటే మాకు చాలా బాధాకరంగా ఉంది. దీని మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా దీని మీద ఉద్యమం చేస్తాం. ఈ యొక్క జీవోని పటిష్టంగా అమలు చేయాలి. దీని మీద త్వరలోనే ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకెళ్లి వినతి పత్రం అందిస్తామని చెప్పేసి మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాం.